హాయ్ అండి. నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's kitchen. ఇవాల్టి వీడియోలో sunnundalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. యాక్చువల్లీ సంక్రాంతి వచ్చేసింది కదా! సంక్రాంతికి చేసే పిండి వంటలతో పాటు కంపల్సరీ ఈ sunnundalu కూడా చేస్తారు కదా! భోగి రోజు తినాలని చెప్తారు. సో, ఈ సున్నుండలతో నా చైల్డ్‌హుడ్ మెమరీస్ చాలానే ఉన్నాయండి. చిన్నప్పుడు ప్రతి సంక్రాంతికి మా నానమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేవాళ్ళం. అక్కడ మా బేబత్తయ్య ఈ సున్నుండలు చేసేవారనమాట. ఆవిడ ఇప్పుడు లేరండి. బట్ అత్తయ్య మెమరీస్‌తో అత్తయ్య చేసే రెసిపీని చేస్తున్నాను. సో, మరి లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఒక కేజీ మినపగుళ్ళు వేస్తున్నానండి. పొట్టు తీసేసిన పప్పు వేసుకుని స్టవ్లో ఫ్లేమ్‌లో పెట్టుకుని రోస్ట్ చేసుకోవాలండి. ఈ మినప్పప్పు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అడుగు మందం ఉండే ప్యాన్ తీసుకుని వేయించుకోవాలండి. లో ఫ్లేమ్‌లో పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి. మాడిపోకూడదండి. మాడిపోతే చేదొస్తుంది. సో, మొత్తం కలర్ మారే వరకు, బ్రౌన్ కలర్‌లో వచ్చే వరకు వేయించుకోవాలండి ఇలాగా. ఇలా వేగిన తర్వాత మిక్సీలో వేసుకుని ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసిన దాంట్లో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి పిండి, కొంచెం బరకగా ఉండాలి. మరీ మెత్తగా ఉంటే ఆ నోట్లో అంటుకుపోయినట్టు అయిపోతుంది. సో, కొంచెం బరకగా ఉండాలి. అలా తీసుకున్న సున్నుపిండిలో అర కేజీ బెల్లం కోరింది వేస్తున్నానండి. ఆర్గానిక్ బెల్లం అంటారు కదా, అది వేస్తున్నాను. నార్మల్ బెల్లం అయినా యూజ్ చేయొచ్చు. స్వీట్ ఇంకా తింటాను అంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఒక కేజీ మినపగుండికి హాఫ్ కేజీ బెల్లం అయితే సరిపోతుందండి. వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. బెల్లం ముందుగా మిక్సీ పట్టేస్తే ముద్దలాగా అయిపోతుంది. పౌడర్‌లో కలుపుకుని మిక్సీ పడితే ఇట్లా పొడి పొడిగా వస్తుందండి. అలా మిక్సీ పట్టుకున్న సున్నిపిండిలో కాచిన నెయ్యి వేస్తున్నాను. ఎప్పుడు నెయ్యి వేడి చేసుకుని వేసుకోవాలి. అంతా ఒకసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా పిండిని కలుపుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలండి. ఇక్కడ నాకు ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యి పట్టిందండి. ఫస్ట్ ఒక పావు కేజీ వేసాను. దాని తర్వాత like hundred to one fifty grams వరకు వేసాను. సో, అలా వేసుకున్న నెయ్యిని ఇట్లా మొత్తం పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ పొడి పిండి అనేది లేకుండా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత సున్నుండల్ని ఒత్తుకోవాలండి. రౌండ్ రౌండ్‌గా చేసుకోవాలి. చూసారు కదా ఎంతో స్మూత్‌గా వస్తుందో. నెయ్యి మరీ ఎక్కువైనా అంత బాగోదు. అలా అని మరీ తక్కువైనా ఉండ అవ్వదనమాట. జస్ట్ పొడి పొడిగా విడిపోతుంది ఉండ అనేది. అలా సున్నుండని ఒత్తుకున్న తర్వాత ఒక బౌల్‌లోకి తీసుకుని అలాగే మిగిలిన వాటిని కూడా చేసుకోవాలండి. ఆహ్, sunnundalu పంచదారతో కూడా చేసుకోవచ్చు. అలాగే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. పప్పు పొట్టు పప్పు అయినా యూజ్ చేయొచ్చండి. సేమ్ ఇదే క్వాంటిటీతో పొట్టుపప్పు తీసుకునైనా చేసుకోవచ్చు. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా! చాలా బాగుంటాయండి sunnundalu.
ఏదైనా గ్లాస్ జార్‌లో కానీ, ఇలా స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్‌గా అలాగే ఉంటాయండి. సో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ సంక్రాంతికి. సో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హరితాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.